ఫోన్లో పాటలు పెట్టుకున్నాను. తర్వాత ఈరోజు వచ్చేసి కూరగాయ వంకాయలు తెచ్చుకున్నాను. కూరగాయలు కోస్తూ పాటలు అయితే వింటున్నాను. టీ కాసుకున్నా. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కోసి పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇంకా మగ్గాలి వంకాయలు కొయ్యాలంటే. కూర వండుకుంటానే నీళ్ళైతే తెచ్చుకుంటున్నాను. ఈ మోటార్ అసలు కొత్త మోటార్ తెచ్చినా సరే నీళ్ళైతే లాగడం లేదండి. అసలు నీళ్ళు వస్తలే. అక్కడ ట్యాంక్ కాడ కూడా నీళ్ళు తక్కువ వదులుతున్నారు అనుకుంటా. అసలు నీళ్ళు అనేది వస్తలేదు.
ఈ పినీసులు నేను దేనికి తీసుకున్నానంటే, ఈరోజు నేను బీరకాయ విత్తనాలు, తర్వాత ఆనపకాయ విత్తనాలు, బెండకాయ విత్తనాలు అదన్నీ పెడతాను. పెట్టేసేసి ఇదిగోండి ఈ చీరలు కట్టేస్తాను. ఈ చీరలో కడతాను కదా, కట్టిన తర్వాత మనకి ఇదిగో మయ్యన ఇలా గ్యాప్ వస్తుంది కదా, చూపిస్తానండి. ఈ చీరకి ఈ చీరకి ముడేసినప్పుడు మనకు మయ్యన గ్యాప్ వస్తుంది కదా, ఈ గ్యాప్లో పినీసులు పెడదామని, ఇది ఇలా పినీసులు పెడదామని పినీసులు అయితే తెచ్చాను. ఈ చీరలు మొత్తం నిన్న శుభ్రంగా గుంజేసి ఆరేసాను, మొత్తం ఆరిపోయి. ఇది వరకు చీరలు తక్కువ వస్తే మళ్ళీ సత్యవతి రెండు చీరలు తీసాను. ఇదో చీర, ఇదో చీర, ఈ రెండు చీరలు తీసాను, కరెక్ట్గా సరిపోతున్నాయి. తర్వాత మనం ఇప్పుడు పెట్టవలసినవన్నీ పెట్టేసుకుంటే రేపు పొద్దున్న వానాకాలం వచ్చినప్పుడు కొయ్యలగూడెం సంతలోకి వెళ్ళి నేను తేవాల్సినవి తెస్తాను. ప్రస్తుతానికి నేను కాలువ కాడికి వెళ్తున్నాను. కాలువ కాడికి వెళ్ళి కత్తి కట్టుకుని ఒక 10-12 కర్ర ముక్కలు అయితే నరుకు రావాలి. ఎందుకంటే మనకి చీరలు కట్టాలంటే మనం అక్కడక్కడ కర్రలు అయితే పాతాలి. ఆ కర్రల కోసం నేను సైకిల్ వేసుకుని కాలువ కాడికి వెళ్తున్నాను. వచ్చిన తర్వాత విత్తనాలు పెట్టి ఆ చీరలు కట్టేస్తాను.
ఇక్కడ వరకు మనకి పూల మొక్కలు పడతాయి. ఇది వదిలేసేసి ఇక్కడ తర్వాత ఇక్కడ వచ్చేసి ఆనబోద పెడతాను. ఇక్కడ బీరపోద పెడతాను. ఇది గుల్ల చేశాను నేను. కాలువకాడికి వెళ్ళి వచ్చేప్పటికి కొద్దిగా అంత మట్టి ఆరుద్దని గుల్ల చేశాను. ఇక మధ్యాహ్నం మనకు గ్యాప్ వచ్చింది కదా, ఈ గ్యాప్లోను బెండకాయ విత్తనాలు పెడతాను. అక్కడ కూడా బెండకాయ మొక్కలు పెడదామని ఇక్కడ కూడా గుల్ల చేశాను నేను. వచ్చేప్పటికి నేల ఆరద్ది, పెట్టుకోవడానికి బాగుంటుందని గుల్ల చేశాను ఇక్కడ వరకు. ఈ పక్కన పెడదాం అనుకున్నాను కానీ ఇక్కడ మనం మొక్కలు ఎత్తుగా పెరిగి పెట్టకూడదు. ఒకవేళ ఎత్తుగా పెరిగి పెట్టామనుకోండి, ఆ నీడ ఈ కరివేపాకు మొక్క మీద పడి ఇది పెరగదు. ఇక్కడ మనం కొత్తిమీర పోసుకోవచ్చు. కొత్తిమీర పెద్ద పెరగదు కాబట్టి కొత్తిమీర పోసుకోవచ్చు. ఇక్కడ వరకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ గ్యాప్ ఎందుకు వదిలేసానంటే ఈ గ్యాప్లోనే మనం టమాటా మొక్కలు ఇక్కడ దాకా పెట్టాలి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వంగ మొక్కలు పెట్టాలి. ఇక్కడ పెట్టవలసినవి పెట్టేస్తాను. మళ్ళీ తర్వాత మనకు కావాల్సిన మొక్కలు అప్పుడు పైన పెడతాను. ఇక్కడ బెండ మొక్క చూడండి, మొన్నటిదాకా ఇక్కడ బెండ మొక్కలు ఉండేవి కదా, ఆ విత్తనాలు ఇక్కడ కొట్టుకొచ్చి ఇది ఇక్కడ కాసేస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా మధ్యాహ్నం 1 గంట అయింది. 1 గంటకి నేను కర్రలు అయితే నరుక్కున్నాను. అయితే నరుక్కుని రోడ్డు ఎక్కుదామనేపటికి నాకు ఇక్కడ ఈత చెట్టు అయితే కాపాడింది. పళ్ళు ఉన్నాయి, 4 కాయలు కోసుకుని వెళ్తా వెళ్తా ఆ కర్రలు అదిగోండి అది కాపాడేది రోడ్డు, అది ఆ చెట్లు కాపాడుతుంది కదా, అది రోడ్డు. అది ఆ రోడ్డు మీద ఈ కర్రలు పెట్టి అది అక్కడ మోటార్ ఆడుతుంది. అక్కడ ఆ చెట్టు కాడ మోటార్ ఆడుతుంది. అక్కడ మంచినీళ్ళు తాగి ఇక సైకిల్ వేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతాను. నేను ఎంత నీడ పట్టునున్నా సరే అగ్గి మాత్రం ఒక రకంగా లేదండి, అసలు గుబులు వచ్చేస్తుంది. త్వరగా వెళ్ళిపోతే మంచిది అనిపిస్తుంది. ఓ కాయలు ఉన్నాయి కానీ అంతులే, ఇంకా అయ్యే కాయలు. పడ్డాకాడికి తీసుకుని వెళ్ళిపోతే నేను కర్రలో మోపు కట్టుకుని ఇంటికైతే వచ్చేసాను. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే అన్నం తిని విత్తనాలు పెట్టేసేసి అప్పుడు చీరలు అయితే కడతాను. ఇదంతా చేయాలంటే చల్లబడాలి, ఎందుకంటే ఎండ గట్టిగా వేస్తుంది. చల్లబడిన తర్వాత ఈ పనులన్నీ చేస్తాను. సరే, వీడియో ఇక్కడికి ముగిచ్చేస్తాను. రేపు పొద్దున్న చూపిస్తాను విత్తనాలు పెట్టిన మొత్తం ఇవన్నీ కలిపి రేపు చూపిస్తాను. ఈ రోజుకి మట్టుకే ఇంతే వీడియో.